Welcome to my channel. నేను ఈరోజు చుక్కకూర పప్పు వేస్తున్నాను. ముందుగా పప్పు ఇలా ఉడకబెట్టేసుకున్నాను. దీంట్లో కావాలనుకుంటే కొద్దిగా పప్పుచారు కూడా పక్కన తీసేసుకుంటానికి కొద్దిగా పప్పు తీసేసుకున్నాను. ముందు పప్పు ఉడకబెట్టేసుకున్నాను. తర్వాత చుక్కకూర వేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయ సన్నగా చీరుకులు చీరుకొని వేసుకోవాలి. 2 పచ్చిమిర్చి, పావు స్పూన్ పసుపు, 1 స్పూన్ కారం. దీంట్లో కొద్దిగా వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకున్నాక ఒక 2 కోతలు రానిచ్చేసి స్టవ్ బంద్ చేసేసుకోవాలి. ఉప్పు సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. టేస్ట్కి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. కొద్దిగా చింతపండు కూడా వేసుకోవాలి. ఇలా గుజ్జు తీసి పెట్టుకుంటే కనుక ఈజీగా అయిపోతుంది. అలా గుజ్జు తీసుకొని రెడీ చేసి పెట్టుకుంటే ఈజీగా అయిపోతుంది. మనం 10 నిమిషాల్లో రెడీ అయిపోతాయి. ఏ వంటలైనా ఈజీగా చేసేసుకోవచ్చు గుజ్జు తీసి పెట్టుకుంటే. తాలింపు కోసం ఆవాలు, జీలకర్ర, మినపప్పు, ఎల్లుల్లిపాయ, ఎండుమిర్చి, కొద్దిగా ఆయిల్, ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని వేపుకోవాలి. రెమ్మలు కరివేపాకు కూడా వేసుకోవాలి. వేసుకొని ఇవన్నీ బాగా వేగనివ్వాలి. వేగిన తర్వాత స్టవ్ బంద్ చేసేసుకుని పప్పులు వేసేసుకోవాలి. ఇవన్నీ మొత్తం అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. చుక్కకూర పప్పు రెడీ అయిపోయింది. ఓ బౌల్లో తుడిచిపెట్టేసుకోవాలి. ఇది కనుక నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. పప్పు చుక్కకూర రెడీ. ఓ బౌల్లో తీసేసుకోవాలి.